అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, ఎప్పటి నుంచో వివాదాస్పదంగా ఉన్న ఈ ముగ్గురు ఐపీఎస్ల మీద, అంటే చాలామంది ఐపీఎస్లు ఉన్నారు, అందులో ముగ్గురు మీద ఎట్టకేలకు వేటు పడింది. సస్పెన్షన్ వేటు మాత్రమే పడింది. మరి తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు, చాలా ఉంటాయి ఇంకా. మరి సస్పెన్షన్స్తో పాటు వాళ్ళ మీద ఏమైనా చర్యలు కూడా ఉంటే బాగుంటుంది. అంటే ఈ ఇంత దారుణమైన విషయంలోన, అంటే ఒక హీరోయిన్ని వేధించిన విషయంలో ఫర్దర్గా వెళ్ళేసి వారికి శిక్షలు కూడా ఖరారు చేసి వాళ్ళని శిక్షలు అమలు చేస్తే బాగుంటుంది. సరే, కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారి విషయంలో కాకుండా అంటే కొత్తగా వచ్చిన ఈ కేసులోన, అంటే ఎక్కువ పబ్లిసిటీ వచ్చింది కదా ఈ కేసు అని చెప్పేసి దీంట్లో చేయడం వల్ల యూజ్ ఉంటుందంటారా? అంటే కార్యకర్తలకు ఏమన్నా అంటే కొంచెమన్నా సాటిస్ఫై అవుతారంటారా? అలాగే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, చంద్రబాబు గారి ప్రభుత్వం ఒక స్టేజ్ వరకు వెళ్తుంది, కొంతమందిని మాత్రం శిక్షిస్తుంది, దాని వెనుకున్న సూత్రధారులను వదిలేస్తుంది. ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు నమస్కారం.
నమస్కారం సార్.
వైసీపీ పరిపాలనకి లేదా వైసీపీ పరిపాలన అరాచకాలకి పరాకాష్ట కాదంబరి జత్వానీ కేసు అండి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన అరాచకాలన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఈ ముంబై సినీ నటిని ముంబై నుంచి తీసుకువచ్చి రాష్ట్రంలో ఉన్నతాధికారులుగా ఉన్న ముగ్గురు ఐపీఎస్ అధికారులు చేసిన చట్ట విరుద్ధమైన కార్యక్రమాలు మాత్రం ఐపీఎస్ చరిత్రకే ఒక మాయని మచ్చ. దీనిని ఇంకా లోతుగా మనం చదవలేకపోతున్నాం శ్రీని గారు. ఎందుకంటే ముంబై నటి మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. మన రాష్ట్రంతో ఆమెకు ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి బంధుత్వం లేదు. కాబట్టి ఆమె మీద జరిగిన ఒక దాష్టీకం ఎంత ఘోరాతి ఘోరంగా జరిగిందో కూడా సాధారణంగా మీడియాలో చాలామంది, అలాగనే రాజకీయ పార్టీలు లేదా ప్రజాస్వామిక పౌర సంఘాలు, మహిళా సంఘాలు కూడా స్పందించాల్సినంతగా స్పందించడంలా. ఆమె మాత్రమే రియల్ హీరోయిన్ కాకోకుండా రియల్ హీరోయిన్గా కొట్లాడుతుంది. మీరు ఒకసారి గమనించండి, ముంబై నుంచి విజయవాడకి తెచ్చి నలభై రెండు రోజులు జైల్లో పెట్టి తండ్రిని తల్లిని కూడా వేరు చేసి వాళ్ళను కూడా జైల్లోకి పెట్టి ఒక నిర్మానుషమైన ఇబ్రహీంపట్నం కొండ మీద నాలుగు రోజులు ఉంచి ప్రపంచానికి తెలియకుండా ఆమెని మీద జరిగిన దాష్టీకానికి చేసి ఆమెను పంపించి, అయినా కూడా మళ్ళీ ఆమె తెగువతో పోరాడుతుందంటే నిజానికి మరి ఆమె గడుసుకు చెప్పుకోవాలి.
మీకు విషయం ఏంటంటే, ఈ కాదంబరి జెత్వాని ఒక సినిమా నటే కాదు, డాక్టర్ డాక్టర్ కూడా medical rank, top rank doctor. ఆమె తండ్రి నావీలో ఉన్నత ఉద్యోగి, ఆమె తల్లి ఎస్బీఐ బ్యాంకులో ఉన్నత ఉద్యోగి, సోదరుడు ఎన్ఆర్ఐగా ఒక ఒక వ్యాపారవేత్త. ఈమెకి ముంబైలోనే ఉన్న నవీన్ జిందాల్ అనే స్టీల్ వ్యాపార పారిశ్రామికవేత్త, ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్షల రూపాయలు కలిగిన వ్యక్తి. ఈ నవీన్ జిందాల్కి కొడుకు సజ్జల్ జిందాల్ అనే వ్యక్తితో ఈ అమ్మాయికి వ్యక్తిగతమైన వివాదాలు ఉన్నాయి. ఈ నవీన్ జిందాల్ తన సొంత విమానంలోనే ప్రయాణిస్తూ విమాన ప్రమాదానికి గురై చనిపోయాడు. నవీన్ జిందాల్కి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకుల్లో ఈ జిందాల్ ఒకడు. ఈ యొక్క వ్యక్తిగతమైన కేసుని రాజీ చేసేందుకు లేదా ఆ కేసుని మాఫీ చేసేందుకు ఆ జిందాల్ యొక్క ప్రశంసల కోసం ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు పనిచేశారు. మీకు ఇంకో మాట కూడా చెప్తున్నాను, కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఇందులో డైమండ్ నెక్లెస్లు బహుమతిగా పొందారు. ఈ రోజున ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేస్తూ ఇచ్చిన మూడు జీవోల్లో ప్రభుత్వం ఏం పేర్కొందో తెలుసా? ఒక ఐపీఎస్, ఈ చీఫ్ ఇంటెలిజెన్స్ అధికారి ఆంజనేయులు కాంతిరాణా టాటాని, విశాల గున్నీని సీఎంఓ ఆఫీసుకి పిలిపించాడు. ఈ కాదంబరిని ఎత్తుకురావటం అనేది, కిడ్నాప్ చేయటం అనేది సీఎంఓ ఆఫీసులో జరిగిన చర్చ ఇది. సీఎంఓ ఆఫీసులో ఎవరుంటారు? దీని వేళ్ళు ఎక్కడున్నాయి? సీఎంఓ ఆఫీసులో సాక్షాత్తు సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఉన్నారు. నిజానికి ఈ కేసులో హోంమంత్రి కూడా ముద్దాయి కావాలి. సకల శాఖలు చూసే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారి మౌఖిక ఆదేశాలతో ఫిబ్రవరి రెండవ తారీఖున కేసు కట్టారు. ఒకటో తారీఖున ఫ్లైట్కి టికెట్లు బుక్ చేశారు. హైదరాబాద్ నుంచి ఐదుగురు పోలీస్ ఆఫీసర్లు, విజయవాడ నుంచి ఏడుగురు, బాంబేలో జిందాల మీద పెట్టిన కేసుని ఈమె ఉపసంహరించుకోవాలి. అక్కడ కేసు ప్రొసీజర్ జరుగుతుంది. ఆ ప్రొసీజర్ జరుగుతున్న రోజుల్లోనే ఏమైనా తీసుకొచ్చారు. దీంతో ఆమె అక్కడ కోర్టుకి కానీ అక్కడ పోలీసు ఆఫీసర్ల దగ్గర కానీ సాక్ష్యాధారాలతో వెళ్ళలేకపోయింది ఈ నలభై రెండు రోజుల్లో. దాంతో డోర్ లాక్గా భావించేసి ఆ కేసే అక్కడ క్లోజ్ అయిపోయింది. దీనికి అడ్డం పెట్టుకుంది కుక్కల విద్యాసాగర్ యొక్క విషయాన్ని. కుక్కల విద్యాసాగర్కి జగ్గయ్యపేటలో ఒక ల్యాండ్ ఉన్నట్టుగా ఆ ల్యాండ్ని కాదంబరి ఫోర్జరీ డాక్యుమెంట్తో సృష్టించుకొని కేవలం ఐదు లక్షల రూపాయలకి అమ్మకం చేసినట్టుగా అతగాడు ఫిర్యాదిస్తే ఆ ఫిర్యాదు మీద ఈ తతంగం అంతా నడిచింది సార్. చూడండి సార్, ఎంత బాధాకరమో, ఎంత దారుణమో. ఈ కేసు గత పది రోజులుగా కాదంబరి విజయవాడ వచ్చి దాని మీద ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని పెడితే పూసగుచ్చినట్టు విషయాలు చెప్తూ, అలాగనే మిత్రులు నాకు తెలిసిన అడ్వకేట్లు నర్రా శ్రీనివాసరావు గారు, ఉమేష్ చంద్ర గారి సహకారంతో ఈ ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. నేను స్వయంగా కాదంబరి గారిని నేను కలిశాను. అది చేసి ఇప్పటికి ఈ ఐదుగురు పోలీస్ ఆఫీసర్ల మీద సస్పెన్షన్ సస్పెన్షన్ పడింది. ఒక ఏసీపీ హనుమంతరావు, ఒక సిఐ సత్యనారాయణ, ఐపీఎస్ ఆఫీసర్లు ఆంజనేయులు, విశాలగున్ని, కాంతిరాణా టాను. మీరు ఇందాక అన్నారు ఇది సస్పెన్షన్తోనే సరిపెడతారా అని. ఎందుకంటే నిజానికి సస్పెన్షన్ అంటే సగం జీతం పొందే ఉద్యోగస్తులనే అర్థం. ఉద్యోగపరంలో సస్పెన్షన్ అనేది పెద్ద చర్య ఏం కాదు. ఏదో వాళ్ళ డ్యూటీలో అలసత్వంగా ఉన్నా కూడా ఆ చర్య తీసుకోవచ్చు. కానీ ఇంతటితో దీని పరిష్కారం మాత్రం ముగియకూడదు. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఏదైతే ఇంత దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డారో ఐపీఎస్ చరిత్రలోనే ఇది నిలిచిపోయేలాగా ఈ ముగ్గురు అధికారుల మీద కేసులు కట్టి జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం ఈ కేసులో ఎంత దూరం వెళ్తుందో నాకు తెలియదు, కానీ తీసుకోవాల్సిన ధర్మం మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, ముఖ్యంగా ముఖ్యమంత్రి Chandrababu naidu గారి మీద ఉంది. ఈ మేరకు ముగ్గురికి సస్పెన్షన్ పడగానే కొంత మేము సంతోషించాం. ఈ మేరకైనా సరే సస్పెన్షన్ పడింది, కొంత ఆలస్యం అయినా. కానీ పాత్రదారుల్ని శిక్షిస్తున్నారు. మరి పాత్రదారుల వెనుక సూత్రధారుల సంగతి ఏంటనేది ఇందాక మీరు అన్నట్టుగా కూడా శోధించాల్సిన అవసరం. మీకు ఇంకో మాట కూడా చెప్తా సీని గారు, కాదంబరి మీద జరిగిన దాష్టీకం మనకు తెలియని దాష్టీకం చాలా జరిగింది. ఆమెను నూడు వీడియోలు కూడా తీశారు.
ఆమెను చాలా భయపెట్టారు. ఆమె చెప్పలేకపోతుంది. ఆమె కూడా ఎందుకు చెప్పిందంటే ఈ విషయం, ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకొని బాంబేలో ఉన్న ఆనందహరి అని ఒక పత్రికకి, అది ఆనందహరి అని తెలుగు, ఇంగ్లీషు, హిందీ పత్రికకి, స్వాతంత్ర సమరయోధుల కాలం నుండి ఒక పత్రికకి ఒక మాట చెప్పింది ఆ అమ్మాయి. ఆ పత్రిక రాసింది ఈ కాదంబరి విషయాన్ని. ఆ పత్రికను చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తెలుగు పత్రికలు రాసినాయి, ప్రధానంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి. ప్రధాన వార్తగా కూడా రాయాల, లోపల రాసింది. దాంతో ఆంధ్రప్రదేశ్లో పౌర సమాజం, నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు దీన్ని పరిశోధించడం మొదలుపెట్టారు. టీవీ ఫైవ్ మూర్తి గారు లాంటి వాళ్ళు, ఏబిఎన్, ఈటీవీ కూడా. దీంతో దీని కోసాలు గదిలి ఆమెకు ధైర్యం చెప్పారు. ఆ ధైర్యంతో ఆమె స్వయంగా విజయవాడ వచ్చి లిఖితపూర్వకమైన కంప్లైంట్లు ఇచ్చింది. నేనేమంటానంటేనండి, నాకు కూడా కొంత అనుభవం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ అధికారులు ఇలా ఒక మహిళని ఎత్తుకొచ్చింది. This is the kidnap Srini గారు, ఇది కిడ్నాప్, పోలీసులు చేసిన కిడ్నాప్. ఇలా ఎత్తుకొచ్చిన సంఘటన ఎంత దారుణానికి ఒడిగట్టిన సంఘటన అయితే నాకు తెలిసి లేదు. నేను ఒక పాత్రికేయుడిగా దాదాపు పాతికేళ్ళ పాత్రికేయం చేశాను. ఇప్పుడు కూడా ఉన్న వాతావరణాన్ని బట్టి ఎక్కడో మహారాష్ట్రలోనో ముంబైలోనో ఏదో చోటా చోటా గ్యాంగ్ అని చెప్పి ఎవరో ఒక అతన్ని ఎన్కౌంటర్ చేస్తే ఆ ఎన్కౌంటర్ కేసులోనే ఇద్దరు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేశారంట. ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఒకేసారి సస్పెండ్ అయిన కేసు మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండో ఎత్తున ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేపరు, దాని ఛానలు, వాళ్ళకి ఏం రోగం వచ్చిందో కానీ వగలాడని, పతితని, భ్రష్టని, దేశంలో పారిశ్రామికవేత్తలకు వల వేస్తుందని ఆమె యొక్క వ్యక్తిగతమైన జీవితాన్ని హననం చేస్తూ ఇప్పటికీ మాట్లాడుతుంది. దాని మీద కూడా కాదంబరి కోర్టులో పరువు నష్టం దావా వేసినట్టుంది. కాబట్టి ఈ కేసు కూటమి ప్రభుత్వానికి ఒక వజ్రాయుధం. ఖచ్చితంగా దీన్ని గనక శోధిస్తే ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో వైసీపీ పాలన లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక దుర్మార్గమైన దాష్టీకం బయటపడుతుంది. కాబట్టి నేను ఏమంటానంటే అసలు వైసీపీ మహిళల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదండి.
మహిళల మీద జరిగే అరాచకాల గురించి, హత్యల గురించి, అత్యాచారాల గురించి మాట్లాడే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదండి. మహిళల నెత్తిని చేయిపెట్టి, మహిళల బుగ్గ మీద చేయి పెట్టి ఆయన ఏదో అన్నా అన్న అనిపించుకుంటాడు తప్ప ఆ అన్న అనే పదానికి అనర్హుడండి. ఎందుకంటే ఇవి సాక్షాత్తు కళ్ళకు కట్టిన ఆధారాలండి. ఇప్పుడు ఎక్కడో ఉన్న ముంబై నటి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ నింద ఇయ్యాల్సిన అవసరం ఆమెకి ఏముంటుందండి? తన మానాన్ని తాను ఏదో సినిమాల్లో నటించుకుంటూ, ఏదో యాక్టింగ్ చేసుకుంటూ అమ్మా నాన్నలతో ముంబైలో బతికి ఒక ఆడకూతురు. కాబట్టి తప్పనిసరిగా దీని వెనకున్న సూత్రధారులు కూడా కూటమి ప్రభుత్వం బయటికి తెస్తుందనే ఆశిస్తున్నాం. ఈ వేళ్ళు ఎంత దూరం అయితే పోతే అంత దూరం వరకు పరిశోధన జరగాలి. ఎందుకంటే బడా బడా జాగిలాలు ఉన్నాయి కాబట్టి ఈ కేసులో రేపు ఏదైనా జరగవచ్చు. మీరు ఇందాక అన్నట్టుగా వీళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు, వాళ్ళ సస్పెన్షన్ ఆర్డర్ మీద స్టే తెచ్చుకోవచ్చు, లేదా కేంద్రంలో ఉన్న కేంద్ర హోంమంత్రిత్వ శాఖను కలవచ్చు, జిందాల్ సహకారం తీసుకోవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా న్యాయ వ్యవస్థలో ఉన్న వెసులుబాటుని రూపాయి నాణాలతో ఎలా వాడుకుంటారు అనేది. అలా కాకోకుండా దీని మీద ఖచ్చితమైన న్యాయం జరిగి, ఎందుకంటే మనం ఇప్పటివరకు ఐదేళ్ళుగా మాట్లాడాం, ఐ ఐదేళ్లలో ఐపీఎస్ ఐఐఎస్గా మారిందని విషయం మనం చెప్పాం, ఐపీఎస్ కాస్త జేపీఎస్గా మారిందని మనం చెప్పాం. అంటే Indian penal code Jagan personal సర్వీస్గా మారిందని కూడా మనం చెప్పాం. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఇందులో పాలు పంచుకున్న పోలీస్ ఆఫీసర్ల మీద కూటమి ప్రభుత్వం కేసులు కట్టి జైలుకు పంపితేనే ఈ కేసుకు సంబంధించిన పూర్తి న్యాయం జరిగినట్టు ఆ దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుందనే భావిస్తుంది.
సార్, నాకు ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి సార్ ఈ కేసులోన. ఒకటి, అసలు ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వడానికి కారణం నవీన్ జిందాల్ గారు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతాము కాబట్టి మీరు నాకు ఇంకో సాయం చేయండి అని చెప్పేసి పెట్టే చెప్పారు. ఇప్పుడు ఆయన పెట్టిన పెట్టుబడులు ఎక్కడున్నాయి? తర్వాత ఇంకో ప్రశ్న ఏంటంటే, రిటైర్డ్ నావీ ఆఫీసర్ ఆయన వాళ్ళ నాన్నగారు కాదంబరి గారు వాళ్ళ నాన్నగారు, ఆయన అరెస్ట్ చేస్తే లేదా ఇట్లా చేస్తే నావీ అసలు స్పందించదా అండి? అసలు ఏమాత్రం హెల్ప్ చేయదు నావీ అనేది? ఈ విషయంలో ఖచ్చితంగా అనుమానాస్పదమే కదా సార్. ఇక్కడ ఏం చేస్తుంది నావీ? తర్వాత ఈవిడిని భయపెట్టడానికి కేసులు విత్డ్రా చేసుకోకపోతే ఇక్కడి నుంచి పంపించే ముందు నువ్వు కేసు విత్డ్రా చేసుకోవాలి ముంబైకి వెళ్ళేసి అని చెప్పారు. వెళ్ళ చేయకపోతే అని చెప్పేసి మిగతా ఐదారు స్టేట్లలో ఆవిడ మీద కేసులు పెట్టారు, దొంగ కేసులు. అంటే ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నట్టు అక్కడ కూడా మిగతా స్టేట్స్లో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఇవన్నీ చూడాలి కదా. ఇవన్నీ ఎవరు చూస్తారంటారు వీటి మీద?
శ్రీని గారు, కాదంబరి తండ్రి నావీ ఆఫీసర్ కాబట్టి నావీ అసోసియేషన్ ఏం చేసింది, ఎందుకు స్పందించటం లేదు? లేదా కాదంబరి మహిళ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మహిళా లోకం ఏం చేసింది, ఎందుకు స్పందించటం లేదు? అలాగే కాదంబరి ఒక సినిమా నటి కాబట్టి సినిమా లోకం ఎందుకు స్పందించటం లేదు? ఇవి కాదండి ప్రశ్నలు. కాపాడాల్సిన ఒక రాజ్యం, ఒక ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న ఐపీఎస్ అధికారులు తప్పు చేశారా లేదా, దుర్మార్గంగా వ్యవహరించారా లేదా అనేది ప్రధానమైన అంశం. రెండోది, మీరు ఏమడిగారు? ఆమెని ఇతర రాష్ట్రాల్లో కూడా కేసులు పెడతామని భయపెట్టిన మాట యథార్థం. ఇతర రాష్ట్రాల్లో కూడా కేసులు అయితే పెట్టలా, పెడతామని భయపెట్టారు. ఏమి లేదండి, అడవిలో ఉన్న ఒక జింక పిల్ల మీద ఒక ఐదు తొడేలు దాడి చేస్తే లేదా ఐదు హైనాలు దాడి చేస్తే ఆ జింక పిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో కాదంబరి పరిస్థితి కూడా అంతే. మనం కావాల్సింది, మనం ఆలోచించాల్సింది, రాజ్యం సాక్షాత్తు ప్రజాస్వామిక ప్రభుత్వం ఏం చేసింది, తప్పు చేసిందా ఒప్పు చేసిందని ఆలోచించాలి. ఇప్పుడు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, కాదంబరి యొక్క క్యారెక్టర్ మీద నిందేస్తూ ఉంటుంటారు, ఆమె మంచిది కాదని. ఆమె క్యారెక్టర్తో మనకేం సంబంధం సార్? వ్యక్తిగత జీవితం వాడి ఇష్టాయిష్టాలతో కూడుకున్న వ్యవహారం. వాళ్ళ వ్యక్తిగత జీవితంతో రాజ్యానికి ఏం సంబంధం, పోలీసులకు ఏం సంబంధం, మీకు నాకేం సంబంధం? ఆ వ్యక్తిగత జీవితంలో లోటుపాట్లు ఉంటే వాటికి సంబంధించిన పరిష్కారాలు వాళ్ళు చేసుకుంటారు. చట్టంగా మనం ఏం చేశామనేది చూడాలి. కాబట్టి ఇది ప్రభుత్వం చేసిన దాష్టీకంగానే చూడాల్సింది కాబట్టి దాని మీదే ఈ చర్యలకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ అమ్మాయి కొంత ధైర్యం చేసి మీలాంటి నాలాంటి కొంత పౌర సంఘాల యొక్క బలాన్ని చూసుకొని ధైర్యంగా చెప్పగలుగుతుంది. ఎందుకంటే she a doctor, she a doctor, well educated కాబట్టి చెప్పగలుగుతుంది. సాధారణంగా అయితే నాకు తెలిసి చాలామంది మహిళలు ఈ సాహసం కూడా చేయలేరు. అందుకని కాబట్టి నేనేమన్నది రియల్ హీరోయిన్ అంటున్నా. రియల్ హీరోయిన్ కాదు, రియల్ హీరోయిన్ అనే మాట నేను వాడటానికి కూడా అది అర్థం. అదే తప్పనిసరిగా ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితంలో పోకుండా ఐపీఎస్ అధికారులు అంటే మనకు తెలిసింది ఒక కాదంబరినే. మరి ఇటువంటి కాదంబరులు ఇంకా ఉన్నారా? ఇలాంటివి కూడా ఇంకా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఒడంబడికలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదేళ్లలో చేసిందా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అలాంటి ఒప్పందాలు చేసుకున్నారా? ఎక్కడెక్కడ ఎవడెవడ బాధితులు ఆ డైమండ్ నెక్లెస్ల కోసము, కోట్ల రూపాయల చేతులు మార్చడం కోసము. కాబట్టి శోధించాలి. ఎందుకంటే సీఎంఓ ఆఫీసు నుంచే ఇవి ఆదేశాలు వచ్చిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే జీవోల్లో పేర్కొందంటే ఇది ఖచ్చితంగా శోధించాల్సిన అంశం. ఆ దిశగా వెళ్ళాలి, ఎంత దూరం అయితే అంత దూరం వెళ్ళాలి సార్ కూటమి ప్రభుత్వం.
ఎక్కడ కూడా ఇక్కడ రాజీ లేని ధోరణితో విచారణ పర్వం సాగాలండి. ఈ ఎపిసోడ్ మధ్యన ఎక్కడ ఆగిపోయినా లేదా సస్పెన్షన్తో సరిపెట్టినా కూడా అది భావ్యం కాదండి. అది కూటమి ప్రభుత్వానికి కూడా ఒక ప్రశ్న నిలబడుతుంది. ఈ రోజు మీరు అడగకపోయినా కూడా మళ్ళీ ముప్పై రోజుల తర్వాత, అరవై రోజుల తర్వాత ఇదే సీను ఐకాన్లో మళ్ళీ ప్రశ్నిస్తాడండి, ఏం న్యాయం చేశారు అని. తప్పనిసరిగా Chandrababu naidu గారు కూడా గత ప్రభుత్వ పరిపాలన దాష్టీకాల మీద ఎర్ర పుస్తకమనో మరో పుస్తకమనో వాళ్ళు కూడా మాట ఇచ్చుండారు కాబట్టి దీని వెనక ఉన్న మూలధాతువులు మొత్తం కూడా, ఈ మూల ముద్దాయిలు మొత్తం కూడా శోధించి అవసరం వస్తే కేంద్రం హోంమంత్రిత్వ శాఖతో కూడా మాట్లాడి ఆ నిందితుల మీద కేసులు కట్టి జైళ్ళకు పంపాల్సిన అవసరం అయితే ఉంది. తద్వారానే ప్రజాస్వామ్యంలో తదుపరి సంబంధించిన ఐపీఎస్లు కూడా కాస్త ఒక హెచ్చరికగా ఉంటుంది, ఒక వార్నింగ్ లాగా ఉంటుంది. తప్పు చేసేవాడికి తప్పు చేయకూడదు గుణపాఠం నేర్పినట్టుగా ఉంటుంది. సీనుగా
ధన్యవాదాలు సార్. చూద్దాం మరి ఈ ప్రభుత్వం ఎంత దూరం వెళ్తుంది అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎంత చిత్తశుద్ధితో ఉందనేసి చూసుకోవాలి. కనీసం ఇప్పటి వరకు అయితే సస్పెన్షన్ వేయటం అయితే కనిపించింది. ఇంకా మిగతా చర్యలు కూడా కనిపిస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారు. ఇలాంటి వాళ్ళు, అన్యాయం జరిగిన వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ తమ గోడుని వెళ్ళబుచ్చుకుంటారు. చూద్దాం మరి. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.